వికసిత్ భారత్ సంకల్ప యాత్ర రెండో విడతలో భాగంగా ప్రచార వాహనం హనుమకొండ జిల్లా గోపాలపురం చేరుకుంది. కేంద్ర ప్రభుత్వ పథకాలపై అధికారులు ప్రజల్లో అవగాహన కల్పించారు. కేంద్ర సంక్షేమ పథకాలను ఏ విధంగా వినియోగించుకోవాలి, వాటి ద్వారా ఎలా లబ్ధి పొందాలి అనే అంశాలను వివరించారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ హరీష్ కుమార్ మాట్లాడుతూ యాత్రలో భాగంగా కేంద్ర సంక్షేమ పథకాలను వివరిస్తున్నామని తెలిపారు. ఇందులో అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు కూడా పాల్గొన్నారని చెప్పారు. కేంద్ర సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందించాలనే లక్ష్యంతో ఈ యాత్రను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కాగా బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందిస్తున్నామని డాక్టర్ సౌజన్య చెప్పారు. అనంతరం ముద్రా యోజన, పీఎం స్వానిధి పథకాల లబ్ధిదారులు ఆయా పథకాల ద్వారా వారు ఏ విధంగా లబ్ధి పొందారో వివరించారు.
అండర్లోనే వస్తుంది. సో మేము మా సైడ్ నుంచి హెల్త్ క్యాంప్ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో పాల్గొనడానికి వచ్చాము. దీంట్లో ఏంటంటే మెయిన్గా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ గురించి, అంటే బీపీ, షుగర్ ఇక్కడిక్కడ వచ్చిన జనాలకి వెంటనే చెక్ చేసి వాళ్ళకి ఏమన్నా ఎక్కువ హై బీపీ కానీ షుగర్ కానీ ఎక్కువ ఉన్నట్టయితే మేము ఇక్కడ చూసి మెడిసిన్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. మా సైడ్ నుంచి మేము అన్ని రకాల ఆ, వైద్య సేవలు అందించడానికి ఎప్పుడు రెడీగా ఉంటాము. ఈ మెయిన్గా ప్రధాని మోడీ గారు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పెట్టింది అన్ని ప్రోగ్రామ్స్ అందరికీ అందేలాగా చూడడానికి ప్రయత్నం చేశారు.
ముద్ర యోజన కింద మేము లక్ష ఎనభై వేలు లోన్ తీసుకున్నాం. కిరాణం షాప్ పెట్టుకున్నాం. కిరాణం షాపు ఆయన ఆటో నడుపుకుంటాడు. మిషన్ కూడా కుడతా సార్ నేను.
నేను కూరగాయలు అమ్ముతా. సార్ నాకు లోన్ ఇచ్చిండు, పదివేలు ఇచ్చిండు, కట్టుకున్నా. స్వా స్వానిధి సార్ పదివేలు ఇచ్చిండు. అది తీరినాక ఇరవై వేలు ఇచ్చిండు, తర్వాత యాభై వేలు ఇచ్చిండు. అది కట్టుకుంటూ వస్తున్నాం మేము.